Jammalamadugu నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన ఎర్రగుంట్లలో సోమవారం సాయంత్రం అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ,
ఇండస్ట్రీ కానీ, ఇరిగేషన్ కానీ, టూరిజం కానీ, మన గండికోట ఉత్సవాలు జరిగినది మీరు కొందరు వచ్చింటారు. హర్ష కూడా వచ్చాడు, కరెక్టేనా? గండికోట ఉత్సవాలు అది దాని వలన స్టీల్ ఫ్యాక్టరీ పక్కనే, థర్మల్ కేంద్రం పక్కన, టూరిజము ఆర్టీపీపీ పక్కన స్టీల్ ఫ్యాక్టరీ. మనకు పదివేల మెగావాట్లు పవర్ కూడా రాబోతుంది. సెకీ పర్మిషన్ ఇచ్చింది. దాని మీద వాళ్ళు కూడా ఎక్స్టెన్షన్ పోతారు. ఆదాని కూడా మరొక సిమెంట్ ఫ్యాక్టరీ, వీళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ఇవన్నీ వస్తే, అదే వీళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ తేజ ఇవన్నీ వస్తే మనకు మంచి జరుగుతుందా లేదా? భూముల ధరలు పెరుగుతాయా లేదా? ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయా లేదా? ఉపాధి అవకాశాలు పెరుగుతాయా లేదా? కరెంటు కూడా మళ్ళా కొత్త సబ్స్టేషన్లు మరొక ఐదు రాబోతున్నాయి. ఎత్తిలెట్లు ఎతుకుతున్నాం. ఇవన్నీ కలిపితే ఉపాధి పెరుగుతుంది, ఉద్యోగం పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. ఈ ఊర్లో మూడు కాలేజీలు, అబద్ధమా నిజమా? ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ నేను మళ్ళీ వచ్చాక పిహెచ్సి సెంటర్లు కూడా మందులు పంపిస్తున్నాం. ఇక్కడ కూడా నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్, ఒక జాబ్ మేళా నెక్స్ట్ నెలలో ఉంటుంది. కాబట్టి మరి అందరూ ఒకరికొకరు ఉపయోగపడి మన ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, ఉన్నతంగా తీసుకోవాల్సిన అవసరం అందరికీ ఉందని, ఈ అన్న క్యాంటీన్ బ్రహ్మాండంగా సక్సెస్ కావాలని ఇంకా మనం నేను ఆలోచన చేస్తున్నా. ఈ సక్సెస్ అయితే మళ్ళీ అవసరాన్ని బట్టి మళ్ళీ పెంచుతా ఒక అన్న క్యాంటీన్. అక్కడ జమ్మలమడుగులో ఉంటుంది, ముద్దనూరులో కూడా ఉంటుంది, ఈడ అవసరమైతే ఈడ కూడా ఉంటుంది, మరొకటి ఉంటుంది. కాబట్టి దయచేసి సావుకారులో ఉండేవాళ్ళు తినకండి. అలాగా నాకు ప్రామిస్ చేయాలా? ఎలా ప్రామిస్ చేయాలా? అందరి చేతులు ఎత్తాలా మేము తినమని, సావుకారులు తినమని చేతులు ఎత్తాలా? ఈరోజు జాబ్ మేళ పెట్టాం. దాదాపు పన్నెండు వందల మందికి ఉద్యోగ కల్పన, డెబ్బై రెండు కంపెనీలు తెచ్చాం. ఒక్క రోజైనా ఆలోచన చేశారా? మెడికల్ క్యాంప్ పెట్టాలనో జాబ్ మేళా పెట్టాలనో ఇక్కడ ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి హర్ష, నాలుగేళ్ళు మూడేళ్ల కిందట, మూడున్నర సంవత్సరం కిందట చైర్మన్ అయినాడు. ఎప్పుడైనా కనీసం ఆలోచన వచ్చిందా? ఏం చేసేదిలే, నీళ్లు పట్టించుకోలే. ఇప్పటికే ఇరవై రెండు కోట్ల రూపాయలు నీళ్ల కోసం శాంక్షన్ చేస్తే సార్ మరొక రెండు కోట్లు అయితే సంపూర్ణం అన్నారు. వెంటనే రిలీజ్ చేస్తాం. కానీ అనే పని వెతికి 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 చేసినప్పుడే అది నిజమైన రాజకీయం. గుర్తుంచుకోండి, మీకు కూడా హౌసింగ్ స్కీములో హండ్రెడ్ పర్సెంట్ మీకు అందరికీ గుర్తింపు కార్డు ఉండే ప్రతి ఒక్కరికి ఇచ్చే బాధ్యత. మంచి ఆర్డీఓ గారు వచ్చారు, కలెక్టర్ గారు కూడా వచ్చినారు, ఇంతకుముందు కూడా వచ్చాడు. ఆయన మంచి వర్క్ చేసే కలెక్టర్ గారు. ఈరోజు జేసీ గారు కూడా రావాలనుకున్నారు ఇక్కడికి. ఆమె మూడున్నర వరకు గ్రీవెన్స్ జరిగిందట. ఇప్పుడు మూడున్నర వరకు సార్ సారీ నాకు ఇక్కడే సరిపోయింది అనుకుంటారు. తెలియాలా ఆమె ఎవరనేది మీరు అందరూ గమనించాలా. కాబట్టి ఈ సందర్భంగా ఆర్టీఓ గారు కూడా కొత్త కాబట్టి ఆమెకు దృష్టిలో పెట్టుకొని అందరు ఆమె దృష్టిలో పెట్టుకొని మన ఎర్రగుంట్లలో కూడా బాగున్నారని గట్టిగా ఆమెకు చెవులు గట్టిగా పగిలేటట్టుగా సపోర్ట్ కొట్టండి.
ఎలా సచ్చు కొడతారు? ఏమైనా తినే కొడతారా? మన సచ్చు కొడతారు, గట్టి కొట్టాలా?